Hello friends, welcome to our channel maatamuchata. ప్రముఖ సంగీత దర్శకుడు ఈసే జ్ఞాని ఇళయరాజా ఇంట తీవ్ర విషాదం అలుముకుంది. ఆయన కుమార్తె bhavatharini గురువారం కన్నుమూశారు. గత కొంతకాలంగా లివర్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. శ్రీలంకలో చికిత్స పొందుతున్న ఆమె కన్నుమూశారని కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఇళయరాజా కూతురని కాకుండా సొంతంగా తన టాలెంట్తో పేరు తెచ్చుకున్నారామె. జాతీయ పురస్కారాలను కూడా అందుకుంది. 2001లో షయాజీ షిండే ప్రధాన పాత్రలో భారతి అనే సినిమాలో మాయిల్ పోలా పొన్ను అనే పాట పాడినందుకు bhavatharini కి జాతీయ పురస్కారం కూడా అందింది. తెలుగులో ఈమె కంపోజ్ చేసిన అవునా అనే సినిమా పాటలకు మంచి పేరు వచ్చింది. అయితే ఈ సినిమా అయితే విడుదల కాలేదు. 2002లో రేవతి దర్శకత్వంలో వచ్చిన మిత్ర my friend అనే సినిమాతో bhavatharini సంగీత దర్శకురాలిగా మారారు. ఇక మాయానది అనే సినిమా ఈమె చివరి సినిమా అని చెప్పాలి. ఇళయరాజా సంగీతం అందించిన రాసయ్య అనే సినిమాతో ఆమె తమిళంలో గాయనిగా అరంగేట్రం చేశారు. ఆ తర్వాత తెలుగులో కూడా అనేక పాటలు పాడారు. లక్ష్మీ మంచు, ఆది పినిశెట్టి, తాప్సీ కాంబినేషన్లో వచ్చిన సినిమా గుండెల్లో గోదారి. ఈ సినిమాలో నన్ను నీతో నిన్ను నాతో కలిపింది గోదావరి అనే పాట కూడా ఆమె పాడింది. ఇక bhavatharini భర్త పేరు శబరి రాజ్. ఆయన ఓ యాడ్ ఏజెన్సీని నిర్వహిస్తుంటారు. ఇళయరాజాకు ఒక కూతురు, ఇద్దరు కొడుకులున్న విషయం తెలిసిందే. కాగా కూతురు మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఇళయరాజా కన్నీటి సంద్రంలో మునిగిపోయారు. కాగా ఆమె మృతి పట్ల పలువురు సినీ జనాలు సంతాపం ప్రకటించారు. అలాగే ఇళయరాజాకు సన్నిహితులు ధైర్యం చెప్తున్నారు. మీరు కూడా ఆమెకు సంతాపాన్ని ప్రకటించాలనుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని ఖచ్చితంగా కమెంట్లో తెలియచేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.